ఇక నా చేతిలో చూస్తుండ్రానులా మార్బుల్ కేక్ అని అయితే ఉన్నది. అయ్యా ఈ కవర్ అయితే ఓపెన్ చేసిన, ఎందుకనే ముచ్చట కూడా చూడలే, ఎందుకు తెచ్చిన అనేది కూడా మీకు తెలుస్తుంది. ఇక ప్యాకెట్ ఓపెన్ చేసిన, ఇక తీయగానే మంచిగా బాక్స్లోనైతే ఇక మనకి ఇందులో ఉన్న కేక్ స్లైసెస్ అయితే మనకి మంచిగా విడివిడిగా వచ్చినాయి అన్నమాట. ఇక ఇది మనం డీప్లో పెట్టుకుంటే మంచిగా ఫ్రెష్గా ఉంటుంది 2-3 రోజులైనా కూడా. ఇక గట్లనని తీసుకొని వచ్చేసిన, కవర్ పక్కకు పడేసిన. ఇక ఈ కేకుల టేస్ట్ సంగతి ఏంది, ఎట్లుంది ఏంది అనేది అయితే చూడనీకి ముందుగాల మా బుడ్డోని పిలిచిన 2 వక్కలు ఇచ్చిన, తర్వాత మా బిడ్డను పిలిచిన 2 వక్కలు ఇచ్చిన, దాని తర్వాత మా కెమెరామ్యాన్కి కూడా 2 వక్కలు అయితే ఇచ్చేసిన. ఇక టేస్ట్ అయితే వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇక మనం జర్రంత స్వీట్కి దూరం ఉంటాం కదా, అందుకే 2 కాకుండా ఒక్కటి తీసుకుని అయితే తిననీకైతే ఇక ట్రై చేసినాం. టేస్ట్ అయితే బాగుంది. ఇక ఎందుకు తీసుకొచ్చిన అసలు మ్యాటర్ ఏంది అని అంటే, ఈ కేకులు బయట ఇట్లా పెట్టుడుతోనే అట్లా అమ్ముడు పోతున్నాయి అంట, స్టాక్ కూడా లేవంట. అరే ఇంతగానం ఎంత టేస్ట్ ఉన్నాయి, ఇక నేను ఇంట్లోనే రెడీ చేసి చూస్తా. మరి ఇంట్లో రెడీ చేయాలంటే దీని టేస్ట్ తెలవాలి కదా, అందుకనే టేస్ట్ చేస్తున్నా అన్నమాట.